నమస్తే, welcome to yes9TV. నేను మీ స్వర్ణ. ఒక్క రోజులో ఒక నగరాన్ని నిర్మించినారు. ఆ విషయం మీకు తెలుసా? అదేదో కాదు, శ్రీకృష్ణుడు అత్యంత ప్రీతిప్రాయంగా ఎంతో ఆధునికంగా అన్ని సదుపాయాలు ఉండేలా ఒక నగరాన్ని నిర్మించారు. ఆ నగరమే ఈ ద్వారక. శ్రీకృష్ణుడు పరిపాలించిన ద్వారక ఎలా మునిగిపోయిందనేది ఒక మిస్టరీ లాగానే మిగిలిపోయింది. ఈ ద్వారక మునిగిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కారణాలలో ఏవి నిజమన్నది ఇప్పటికీ ఎవరికీ అంతు చిక్కటం లేదు. గుజరాత్ రాష్ట్ర తీరంలో వెలిసిన ఈ ద్వారక కేవలం ఒక పట్టణం కాదు. ఇది శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు తన జీవితాన్ని గడిపిన పవిత్ర స్థలం. యాదవ వంశానికి రాజధానిగా ఒకప్పుడు వైభవంగా వెలసిల్లిన ఈ నగరం నేటికీ ఆయన లీలలను, ఆయన గొప్పతనాన్ని చాటుతూ భక్తులకు ఒక దివ్యమైన అనుభూతిని కలిగిస్తుంది. ద్వారక ఎందుకు మునిగిపోయింది అనడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒకటి, కృష్ణుడు తన మేనమామ కంసుని చంపారని తెలుసుకున్న కంసుని మామ జరాసంధుడు కృష్ణుడిపై 17 సార్లు మధురా నగరంపై దండెత్తారు. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక 18వసారి దండెత్తడానికి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సముద్రం మధ్యలో ఉన్న దీపాన్ని ఎంచుకొని ఒక్క రోజులో రాత్రికి రాత్రి ఒక నగరాన్ని నిర్మించమని విశ్వకర్మకి ఆదేశించారు. శ్రీమద్ భాగవతం మరియు మహాభారతం వంటి పురాతన గ్రంథాల ప్రకారం కృష్ణుడు భూలోకం విడిచి వెళ్ళిన వెంటనే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. కృష్ణుడు నిష్క్రమణ ద్వాపర యుగం ముగింపు మరియు కలియుగం ప్రారంభానికి సాంకేతికంగా భావిస్తారు. కృష్ణుడు ఉన్నంతకాలమే ద్వారక ఉంటుందని, ఆయన వెళ్ళాక అది సముద్రంలో కలిసిపోతుందని శాపం ఉందని కూడా చెబుతారు. మహాభారత యుద్ధం తర్వాత తన కుమారుల మరణానికి కృష్ణుడు నిందించిన గాంధారి కృష్ణుడు మరియు అతని యాదవ వంశం కూడా ఇలాగే అంతం అవుతుందని శపించిందని ఒక కథనం. మహాభారతం యుద్ధం తర్వాత తన కుమారులను పోగొట్టుకున్న గాంధర్విని పరామర్శించడానికి వెళ్ళిన శ్రీకృష్ణుని శోకతత్వంలో, నీవు తలుచుకొని ఉంటే ఈ యుద్ధం జరిగేది కాదు, నీ వల్లే నా కుమారులందరూ చనిపోయారు, ఈ కర్మకు ప్రతిఫలంగా నీ యాదవ వంశం మరియు నీవు పాలిస్తున్న ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతాయని శపించింది. ద్వారకా మునిగిపోవడం ఈ యొక్క శాపం అని కూడా కొందరు నమ్ముతారు. కృష్ణుడు సముద్ర దేవుడైన సముద్రుడిని 12 యోజనాల భూమిని ఇవ్వమని కోరగా ఆయన అంగీకరించాడు. కృష్ణుడు వెళ్లిపోయిన తర్వాత సముద్రుడు ఆ భూమిని తిరిగి తీసుకున్నాడని చెబుతారు. పురావస్తు శాస్త్రవేత్తల ద్వారక తీరంలో జరిపిన తవ్వకాలు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నాటి శిథిలాలు మరియు నిర్మాణాలు కనుగొన్నారు. సముద్ర గర్భంలో కూడా పురాతన నగరానికి సంబంధించిన అవశేషాలు లభ్యమయ్యాయి. ఈ పరిశోధనలో ద్వారక ఒకప్పుడు ఒక పెద్ద నగరంగా ఉండేదని, తరువాత సముద్రంలో మునిగిపోయిందని సూచిస్తున్నాయి. అయితే దీనికి ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియరాలేదు. కొందరు శాస్త్రవేత్తలు భూకంపాలు లేదా సముద్ర మట్టం పెరగటం వంటి సహజ కారణాల వల్ల ద్వారకా మునిగిపోయిండొచ్చని అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ద్వారక ఎలా మునిగిపోయిందనేది ఒక రహస్యంగానే మిగిలిపోయింది. పురాణాలు ఒక కారణాన్ని చెబుతుండగా పురావస్తు ఆధారాలు ఒకప్పుడు నగరం ఉనికిలో ఉండేదని ధృవీకరిస్తున్నాయి. ఈ రెండిటిని కలిపి చూస్తే ద్వారక ఒకప్పుడు గొప్ప నగరంగా ఉండేదని, ఏదో ఒక కారణం వల్ల అది సముద్రంలో కలిసిపోయిందని అర్థం చేసుకోవచ్చు.